కుల్లు తుఆమి కాన హిల్లున్ లి bani Israel ఇల్లా మా హర్రమ ఇస్రాయీలు అలా నఫ్సిహి మిన్ ఖబ్ల్ అన్ తునజ్జల తౌరాత్ ఖుల్ ఫఅతూ బిత్తౌరాతి ఫఅత్లూహా ఇన్ కుంతుం సాదిఖీన్. బనీ ఇస్రాయిల్ సమాజం మీద అన్ని రకాల ఆహార పదార్థాలు హలాల్ చేయటం జరిగింది. అయితే స్వతహాగా వారంతట వారు ఏదైతే హరాంగా భావించారో తౌరాత్ గ్రంథంలో కూడా వారికి అది హరాం చేయటం జరిగింది. ఓ ప్రవక్త, వారిని అడగండి, అందులో ఉన్నటువంటి వాస్తవాలను పఠించమని అడగండి. ఒకవేళ వాళ్ళు సత్యవంతులైతే గనుక వాళ్ళు బహిర్గతం చేస్తారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేశాడు. బనీ ఇస్రాయిల్ ఈ సమాజము ఇబ్రాహిం అలైహిస్సలాం గారి యొక్క కుమారుడు ఇస్హాక్ అలైహిస్సలాం గారి యొక్క వంశంలో పిల్లలు ఏ తరాలైతే మారుతూ మారుతూ వచ్చాయో వాళ్ళందరినీ కూడా బనీ ఇస్రాయిల్ అని చెప్పడం జరుగుతుంది. ఇందులో ఒక ప్రత్యేక సమాజంగా మూసా అలైహిస్సలాం గారిని యూదులు మరియు బనీ ఇస్రాయిల్ రెండు బిరుదులు కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాటి మాటికి ఇస్తూ ఉన్నాడు. ఇప్పుడు బనీ ఇస్రాయిల్ ఎవరు? ఇబ్రాహిం అలైహిస్సలాం గారి యొక్క కుమారుడు ఇస్హాక్ అలైహిస్సలాం గారి వంశంలో కొనసాగిన పరంపర, లేకపోతే మూసా అలైహిస్సలాం గారి యొక్క సమాజం అంటే ఇద్దరులో కూడా మూసా అలైహిస్సలాం గారికి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. ఈ బిరుదు కూడా ఎక్కువ సార్లు ఉపయోగించటం జరిగింది. ఇద్దరు కూడా బనీ ఇస్రాయిలే, కాకపోతే బిరుదు మూసా అలైహిస్సలాం గారికి ఎక్కువ సార్లు ప్రస్తావించటం జరిగింది. మరి బనీ ఇస్రాయిల్ గురించి ఖురాన్లో ఎక్కువ సార్లు చర్చ ఎందుకంటే వాళ్లకు ఉన్నటువంటి మూర్ఖత్వము ఇప్పుడు అంతగా ఏమీ లేదు కాబట్టి వాళ్ళు మారంగా లేనిది మీకు తేలిక, మీరు మారరా అని ఒక ప్రశ్న కోసము. కాబట్టి బనీ ఇస్రాయిలు వాళ్ళంతట వాళ్ళు కొన్ని నిర్ధారించుకున్నారు, ఇది హలాల్, ఇది హరాం, ఇది తినొచ్చు, ఇది తినకూడదు అని. ఇది అల్లా తరపు నుంచి వచ్చాయి కాబట్టి వాళ్ళు నిషేధించుకున్నారా, లేదా వాళ్ళకి నచ్చలేదనా? వాళ్ళకి నచ్చలేదు కాబట్టి వాళ్ళు దానిని హరాంగా ఖరారు చేసుకున్నారు. అల్లాకు కోపం వచ్చింది, వాళ్ళు తమంతట తాము ఏదైతే హరాం అనుకున్నారో మేము కూడా వాటిని హరాం చేస్తున్నాము అని తౌరాతు గ్రంథంలో అవతరింపచేశాడు. ఇక వాళ్ళు అవి తినకూడదు, తాగకూడదు, ఇలాంటి నిబంధనలు అనేవి పెట్టాడు. ఒంటె మాంసము, ఒంటె పాలు బనీ ఇస్రాయిల్ వాళ్ళు స్వతహాగా తినేవాళ్ళు కాదు, తాగేవాళ్ళు కాదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? ఇక మీ కర్మ కాబట్టి మీరు మీ చేతులతో చేసుకున్నారు కాబట్టి మీ పైన ఇది నిషేధము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖరారు చేసేసాడు. ఓ ప్రవక్త, వారిని అడగండి, వాళ్ళ గ్రంథాలను తెప్పించండి, అందులో ఆ వాస్తవాలు ఉన్నాయో లేదో ప్రశ్నించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి ఆ రోజు ఏదైతే తౌరాత్ గ్రంథంలో హరాంగా ఖరారు చేయటం జరిగిందో, హలాల్గా ఖరారు చేయటం జరిగిందో, అది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నంత వరకు అది అందులో ఉండేది. ఈరోజు ఏది హరామో ఏది హలాలో ఎందుకో కూడా తెలియని విధంగా తౌరాత్ గ్రంథం మార్పు చేర్పులకు గురైపోయింది. పైగా అసలు తౌరాత్ గ్రంథం ఉందా లేదా అన్న స్థితిలో ఈరోజు ఉంది.
కనీసం పాత పుస్తకం తీసి చూడండి, అందులో ఏదైనా ఉందా లేదా అని నిర్ధారించుకోవటం కోసము ఆనవాళ్లు కూడా లేని విధంగా తౌరాత్ గ్రంథము ఉనికిలో లేకుండా పోయింది. కాబట్టి ఖురాన్ గ్రంథము ఇది అల్లాహ్ తరపు నుంచి వచ్చినటువంటిది. దీని యొక్క రక్షణ బాధ్యత అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తీసుకున్నాడు. ప్రళయం దాకా అలాగే ఉంటుంది. ఉన్న పుస్తకాలన్నీ కూడా ఖురాన్ గ్రంథాలు ఎన్ని మసీదుల్లో అయితే ఖురాన్లు ఉన్నాయో అన్నిటిని ఒక చోటేసి తగలబెట్టినా కూడా అక్షరానికి అక్షరంగాను లైన్కి లైన్ గాను అలాగే మళ్ళీ కొత్తగా చూడకుండా కాపీ తీసే శక్తి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన బాధ్యతలో ఉంచుకున్నాడు. కాబట్టి ఎంతోమంది హాఫీజులు, ఎంతోమంది ఆలింలు మళ్ళీ అదే ఖురాన్ని ఉన్న పలంగా రాస్తారు. అక్షరం కానీ ఒక లైను కానీ అటు ఇటు మారే అవకాశమే లేకుండా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా రక్షణలోకి తీసుకున్నాడు. అయితే bani Israel లాగా మనం ప్రవర్తించకూడదు. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళకు నచ్చింది లేదా నచ్చనిది అనేది మొత్తాన్ని తీసుకొచ్చి ధర్మంలో దూరు చేశారు. ఏదైనా వస్తువు విషయం నచ్చలేదంటే నచ్చలేదు, పర్వాలేదు, నచ్చిందంటే సరే పర్వాలేదు. కానీ సామాజికంగా అందరి మీద అది రుద్దటం కారణంగా అల్లాకు కోపం వచ్చింది. భాష కారణంగా, వస్త్రధారణ కారణంగా ఎవరిని కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎక్కువ తక్కువ అనేది అస్సలు చూడనే చూడడు. ఒక భాష కోసం మనం ఎప్పుడూ కూడా గోల చేయకూడదు. భాష నేర్చుకోవాలి, అవసరము, దానికి ప్రాధాన్యతని ఇవ్వాలి. ఎక్కడైతే మనం ఉంటామో మనమున్న భాష మనకు ఎంతో ఇష్టము. ఆ భాషను తొక్కటం కోసం ఎవరైనా ముందుకొచ్చినట్లయితే ఎప్పుడైతే చదవటం, కృషి చేయటం మానేస్తామో ప్రాధాన్యత లభించదు, అయిపోయింది. అలాగే సమాజం అన్న తర్వాత అందరికీ కలిపేది ఒక భాష కాబట్టి ఆ భాష తప్పనిసరి. మాది మీరు నేర్చుకోండి అంటే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళది మేము నేర్చుకోవాలంటే మాకు కూడా ఇష్టం లేదు. మరి ఇద్దరికి కలిపే విధంగా ఏదో ఒక భాష ఉండాలి కదా, లేదు అది కూడా వద్దు అంటే ఇది మూర్ఖత్వము. ఉర్దూ భాష ప్రతి మద్రసాలో తప్పనిసరి. ఎందుకు తప్పనిసరి? మిగతా భాషలు నేర్చుకోకూడదా అంటే పుస్తకాలన్నీ కూడా, పాత పుస్తకాలన్నీ కూడా ఉర్దూ భాషలోనే ఉన్నాయి. గురువు గారు లేకపోయినా కూడా మీరు నేర్చుకోవాలనుకుంటే ఉర్దూయే దిక్కు అయిపోయింది. పాత పుస్తకాలన్నీ కూడా భారతదేశము, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వరకు ఉర్దూ తప్పనిసరి అయిపోయింది. ఇది కూడా ఎప్పుడు దాకా 100 సంవత్సరాల ముందు వరకు మాత్రమే ఉర్దూ భాష. 100 సంవత్సరాల ముందు ఫార్సీ భాషకి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. మీకు ఫార్సీ వస్తేనే మీరు ఖురాన్ హదీసు చక్కగా అర్థం చేసుకోగలరు. అంటే ఉర్దూ వస్తే మీరు నేర్చుకోలేరా అంటే పుస్తకాలు, లిపి మొత్తం ఫార్సీ భాషలో ఉన్నాయి. ఖురాన్ యొక్క తర్జుమా కూడా అప్పటికి ఉర్దూలో లేదు కాబట్టి మీరు ఫార్సీ నేర్చుకోవటం తప్పనిసరి అని మదరసాల్లో నేర్పించేవాళ్ళు. ఇది ఇస్లాం కాబట్టి నేర్పించేవాళ్ళ, ఇస్లాంకి అవసరం కాబట్టి అది నేర్చుకోండి అని అన్నారు. ఇంకొక 100 సంవత్సరాలు దాటితే ఏ ఇంగ్లీష్లోనో లేదా ఇంకొక భాషలోనో తప్పనిసరి అంటారు. ఎందుకంటారు అంటే ఉన్న భాష పనికిరాదనా, అవసరము. పూర్తి ప్రపంచం ఒక భాష మాట్లాడుతున్నప్పుడు లేదు మాది మేము కాపాడుకుంటాము, మాకు ఖురాన్ కూడా అవసరం లేదు, కావాలంటే మా భాష కోసము మేము హదీసుల్ని కూడా వదిలేస్తామంటే ఇది మూర్ఖత్వము. ఇస్లాం భాష మీద వస్త్రధారణ మీద ఆధారపడి లేదు. భాష ఒక అవసరం మాత్రమే, వస్త్రధారణ ఒక అవసరం మాత్రమే. భారతదేశంలో టోపీ పెట్టుకున్నాము, లాల్చీ జుబ్బా వేసుకున్నాము, ఇది ఒక పరిచయం, ఒక అవసరం మాత్రమే, అంతకు మించి ఏమీ లేనే లేదు. కేరళ ప్రాంతానికి వెళ్తే లుంగి మీద ఉండాలి, బనీన్ మీద ఉండాలి. గంట గంటకి వాతావరణం మారుతున్నప్పుడు ఆ వాతావరణానికి అనుకూలంగా ఉన్న వస్త్రధారణ వేసుకోవాల్సి అవసరం వస్తుంది. కాశ్మీర్ ప్రాంతానికి వెళ్తే పైనుంచి కింద దాకా గట్టిగా ఉన్న దుప్పట్లలాగా ఉన్నటువంటి బట్టలే వేసుకోవాలి. లేదంటే తుమ్ములు జలుబులు ప్రారంభమవుతాయి, చలికి తట్టుకోలేము. భాష వస్త్రధారణ అవసరం మాత్రమే. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తప్పనిసరి చేయనే చేయలేదు. కాషాయ వస్త్రాలు వేసుకుంటే ఒక సమాజము, ఇది ఒక సమాజానికి చిహ్నం కాబట్టి మనం బలవంతంగా వేసుకోకూడదు. ఒక సమాజానికి చిహ్నం అవుతాయి కాబట్టి ఆ రకమైనటువంటి వస్తువులు, ఆ రకమైనటువంటి వస్త్రాలు మాత్రమే వేసుకోకూడదు. అలాగే ఇస్లాంని ద్వేషించే వాళ్ళు కనుక ఏదైనా వస్త్రాలను ప్రత్యేకించుకున్నారు, ఇవి మావి అని మొహం మీద చెప్పినప్పుడు మనం తప్పనిసరిగా వాటితో దూరంగా ఉండాల్సిందే. ఏదైనా సాంప్రదాయము, సంస్కృతిని ఇది మాది అన్న తర్వాత దానిని పర్వాలేదు, కాదు, కూడదు అనే అవకాశం మనకు మాత్రం అస్సలు లేనే లేదు. వాళ్ళు ఒకళ్ళది మాది అనేశారు కాబట్టి ఇప్పుడు అది మనది కాదు, అందరిది కూడా కానే కాదు, అది వాళ్ళది అయిపోయింది. నమాజ్ అనేది ఖురాన్ పదమా, హదీసు పదమా, లేదా అరబీ పదమా? ఖురాన్కి, హదీసుకి, అరబీకి ఈ నమాజ్ అన్న పదానికి ఎలాంటి సంబంధమే లేనే లేదు. ఇది ఒక ఫార్సీ పదము. ఇప్పుడు ఉర్దూ చదువుతున్న మనము, తెలుగు మాట్లాడుతున్న మనము దాన్ని ఎందుకు మాట్లాడుతున్నాము? నేరుగా సలాత్ అనొచ్చు కదా. నమాజ్ అలవాటైపోయింది. నమాజ్ అనేది అరబీలో ఉన్నటువంటి సలాత్కి ప్రత్యామ్నాయంగా ఉపయోగపడింది. తర్జుమా చేసే ప్రతిసారి కూడా అది ఉపయోగపడింది, ఇంకా అది కొనసాగింది కాబట్టి దానిని నమాజ్ అరబీలో సలాత్ అని చెప్పేస్తున్నాము, ఉపయోగించుకుంటున్నాము. లేదు, కాదు, కూడదు, ఇది అరబీ పదం కాదు కాబట్టి వదిలేయండి, తీసేయండి అంటే మనం ఉపయోగిస్తుంది కూడా ఈ చుట్టుపక్కల ఉన్న దేశాల్లో మాత్రమే. భారతదేశం ఈ చుట్టుపక్కల ఉన్న దేశాల్లో మాత్రమే నమాజ్ అంటున్నాము. ఈ దేశాలు దాటేస్తే నమాజ్ అన్న ఊసే లేదు. ఎందుకంటే అవసరం లేదు మాకు. మా భాష ఇంగ్లీష్ ఉంది, మా భాష ఇంకొక భాష ఉంది, అందులో మాకు నమాజ్ అన్న పదానికి బదులుగా ప్రేయర్ అని ఉపయోగించుకుంటున్నాము. ఖురాన్లో సలాత్ ఉంది, మేము కూడా సలాత్ అంటున్నాము అంటున్నారు, అయిపోయింది. బలవంతంగా మీరు నమాజ్ అనండి, బలవంతంగా మీరు ప్రేయర్ అనండి అంటే అప్పుడు సమస్య మొదలవుతుంది. దీనిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంగీకరించాడు. ఎందుకంటే అల్లాహ్ దేన్ని కూడా ప్రత్యేకించలేదు, దేన్ని కూడా తొక్కలేదు.
అరబీ భాష ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అరబుల దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి భాష. అది సులభంగా ఉంది కాబట్టి, అతి తక్కువ పదాలతో అతి ఎక్కువ అర్థాలు ఇచ్చే భాష కాబట్టి దానిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎంచుకున్నాడు. అది కూడా అరబ్బులకి, ఎందుకంటే అక్కడ అందరికంటే అతిపెద్ద మూర్ఖులు ఉన్నారు కాబట్టి వాళ్ళు మారంగా లేనిది, వాళ్ళకు అర్థమవంగా లేనిది మీరు లెక్క అని మనకు హెచ్చరించాడు. జాగ్రత్త పడాలి, నేర్చుకోవాలి, నేర్పించాలని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.